వదిన కూలి వాళ్ళకి రెండు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలి కాస్త డబ్బులు తీసుకొచ్చి ఇస్తారా అని శివరాం అడుగుతూ ఉండటంతో అలాగే శివయ్య ఇప్పుడే తీసుకువస్తాను అని జానకి బీరువా దగ్గరికి వెళ్ళి తాళాలు దొరకక వెతుకుతూ ఉంటుంది అరే ఇక్కడే పెట్టానే కనిపించట్లేదే అని అనుకుంటూ ఆద్య ఆద్య నేను బీరువా పైనే తాళాలు పెట్టాను నువ్వేమైనా చూసావా అమ్మా అని అడుగుతూ ఉంటే అది అది అని ఆద్య నసుకుతూ ఉంటుంది అప్పుడే పార్వతి అక్కడికి వచ్చి తాళాలు నా దగ్గర ఉన్నాయని చెప్పటంతో అయితే ఇలా ఇవో పార్వతి రెండు లక్షల డబ్బులు తెచ్చియాలి శివయ్యకి అని జానకి అంటుంది ఇవో తాళాలంటూ పార్వతి ఇస్తున్నట్లు జానకి చేతిలో పెడుతూ మళ్ళీ వెనక్కి తీసేసుకుంటుంది తానే బీరువాని ఓపెన్ చేసి రెండు లక్షలు డబ్బులు తీసుకొచ్చి ఇదిగోండి అని శివరామ్ చేతిలో పెడుతుంది ఇదంతా కూడా జానకి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది ఏమైంది ఈ పార్వతికి తాళాలు నా చేతికి ఇవ్వకుండా తానే డబ్బులు తీసుకొచ్చి ఇచ్చింది ఏమైంది అద్యా అని జానకి అడుగుతూ ఉంటుంది ఆస్తి మొత్తం మా పేరు మీదకి వస్తేనే రాయిస్తేనే మేము ఆ ఇంటి గడప తొక్కుతాము అని పార్వతి పెట్టిన కండిషన్ని ఆద్య గుర్తు చేసుకుంటూ మొత్తం చెప్పినట్లు మనకి చూపిస్తూ ఉంటారు దాంతో జానకి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది అందుకే ఇప్పుడు పార్వతి ఇలా పెత్తనం చెలా ఇస్తూ ఉంటుంది మరి నిజం తెలుసుకున్న జానకి ఏం చేస్తుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం